హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ బూందీ అచ్చు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బూందీ అనేది పోసు పోసుగా రావాలన్నా, పాకం అనేది కరెక్ట్గా పట్టుకోవాలన్నా ఎలా చేసుకోవాలో టిప్స్తో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో చాలా ఈజీగా ఈ బూందీ మిఠాయిని ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ బూందీ అచ్చు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి స్టెయినర్ని పెట్టుకోండి. స్టెయినర్ పెట్టుకున్నాక అందులోకి వన్ కప్ దాకా శనగపిండిని వేసుకోవాలి. ఇలా ఒక కప్పు శనగపిండికి వన్ టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండిని కానీ లేదంటే కార్న్ఫ్లోర్ని కానీ వేసుకోవాలి. ఇలా బియ్యపిండి లేదా కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనం చేసే బూందీ క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత ఉప్పు, అలాగే చిటికెడంత వంట సోడాను కూడా వేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఉండలు లేకుండా జల్లించుకోవాలి. పిండి మొత్తాన్ని జల్లించుకున్నాక ఈ బూందీ లైట్గా కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వీడియో కోసమని నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి నీళ్లు కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. స్మూత్ బ్యాటర్ తయారు చేసుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ యూస్ చేసిన పిండి కొలతలకి సుమారుగా అరకప్పు నుంచి ముప్పావు కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకున్నాను. సో మనం కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరి తిక్కుగా ఉండకూడదు, అలా అని బాగా పలుచగా ఉండకూడదండి. మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు వెడల్పుగా ఉండే పెనాన్ని తీసుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడవనివ్వండి. తర్వాత ఈ బూందీ వేసుకోవడానికి బూందీ గరిటెను కానీ ఇలా పెద్ద కన్నాలున్న గరిటెను కానీ తీసుకోవచ్చు. సో మనం బూందీ వేసుకోవడానికి పిండి కరెక్ట్గా కలుపుకుంటే ఏ గరిటెతో వేసుకున్నా బూందీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని బూందీ గరిటెని పెట్టి అందులోకి కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకోండి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు గరిటెని తడుతూ ఉండాలండి, అప్పుడే పిండి అనేది పోసు పోసుగా పడుతుంది. ఇలా బూందీ వేసుకున్నాక అర నిమిషం పాటు అలా వదిలేయండి. అలాగే కడాయి అనేది వెడల్పును బట్టి మనం పిండి అనేది వేసుకోవాలండి. పిండి ఎక్కువ వేసుకుంటే పోసు మీద పోసు పడిపోయి ముద్ద అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా నిదానంగా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ బూందీ క్రిస్పీగా అయ్యేంత వరకు, లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న బూందీని ఒక పక్కన గిన్నెలోకి వేసేసుకోండి. తిరిగి మళ్ళీ బూందీని వేసుకునేటప్పుడు బూందీ గరిటెను అడుగు భాగంలో ఒకసారి క్లీన్ చేసేసుకోండి. వీలైతే గరిటెను వాష్ చేసుకుని తుడిచి వేసేసేయండి. అలాగే నూనె అనేది కరెక్ట్ హీట్ ఉన్నదో లేదో చూసుకుని ఆ తర్వాత బూందీని వేసుకోండి. సో ఇదే విధంగా బూందీ మొత్తాన్ని కూడా వేసేసుకుని పక్కనుంచుకోండి.
సో చూసారు కదా, బూందీ అన్నది క్రిస్పీగా ఇలా విరగాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బూందీకి పాకం పట్టే ముందు ఒక ప్లేట్ని కానీ బటర్ పేపర్ మీద కానీ ఇలా కొంచెం నెయ్యిని వేసి స్ప్రెడ్ చేసుకోండి. మీరు పాకం పట్టే ముందే ప్లేట్ని పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు బూందీ పాకం పట్టుకుందామండి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లాన్ని వేసుకోండి. బెల్లాన్ని వేసుకున్నాక వన్ థర్డ్ కప్ వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరగబెట్టుకోవాలి. మీరు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఈ బెల్లంలో డస్ట్ వడకట్టుకోవడానికి ఈ బెల్లం వాటర్ని ఒకసారి వడకట్టుకుని మళ్ళీ తిరిగి కడాయిలో వేసుకోండి. ఈ పాకం ఉండపాకం వచ్చేంత వరకు గరిటతోనే మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ బెల్లాన్ని మరిగించుకోవాలి. ఇలా బెల్లం దగ్గరకు అయ్యి నురుగ్గా వచ్చిన తర్వాత కొంచెం బెల్లాన్ని వాటర్లో వేసి మీరు బెల్లం పాకాన్ని దగ్గరగా అంటే ఇలా ఉండకట్టాలండి. ఇలా బెల్లం ఉండపాకం వచ్చేసాక మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే అందులోకి బూందీని కూడా వేసేసి ఒకసారి కలిపిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల జీడిపప్పును కట్ చేసి వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన వెంటనే స్టవ్ ఆపేసి మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ బూందీని వేసుకుని కొంచెం చల్లారాక చేత్తో ఇలా సమానంగా అద్దుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ అలా వదిలేయండి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ బెల్లం అచ్చుల్ని చాక్తో కానీ లేదంటే అట్ల పుల్ల ఉంటుంది కదా దాంతో కానీ మీకు నచ్చిన షేప్లో ముక్కలుగా కానీ లేదంటే ఉండల్లా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా చాలా బాగుంటుంది బూందీ మిఠాయి అచ్చు. జస్ట్ మీరు బూందీని క్రిస్పీగా తయారు చేసుకొని పాకం పర్ఫెక్ట్గా పట్టుకుంటే చాలు, ఈ అచ్చు అనేది రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.